గౌరవ సత్కారం కనీస బాధ్యత చేసుకోవడానికి మన మద్దేపల్లి పెద్దలు, ఉపాధ్యాయులు, మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి నేటి వీడ్కోలు సన్మాన మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గవర్నర్ గారిని వేదికను అలంకరించవలసింది. మరి మన గ్రామ పెద్దలు టీడీసీ చైర్మన్ గారు వేదికను అలంకరించాలని ఆహ్వానిస్తున్నాము. అలాగే మా యొక్క పాఠశాల ఎస్ఎంసి కమిటీ చైర్మన్ గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాము. మరి మన ఉపాధ్యాయుల సమస్యలు ఎక్కడుంటే అక్కడ మేము ఉండి అవి పరిష్కరిస్తాం, మేము ముందుంటాం అని మన మండలాన్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయులందరినీ మన పిఆర్టీ మండల ప్రెసిడెంట్ హనుమారెడ్డి గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాము. అలాగే మనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉపాధ్యాయులందరికీ సహకరిస్తూ మండలంలో అందరి నాలుకలో నోట్లో నాలుకలాగా ఉంటూ నా మన శివ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాము. మరి మన జిల్లా నాయకులు, పిఆర్టీ నాయకులు రవీందర్ రెడ్డి గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మండల బాధ్యులు మన వెంకటేష్ గారిని, మరి మన పిఆర్టీ నాయకులు భూమన్న గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి మన ప్రైమరీ మన పక్కనే ఉన్న మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మన పక్కనే ఉన్న మద్దేపల్లి తాండా ప్రైమరీ స్కూల్ హెచ్ఎం గారిని కూడా వేదికను అలంకరించాలని ఆహ్వానిస్తున్నాము. మరియు ఈనాటి కార్యక్రమానికి కేంద్ర బిందువు అయినటువంటి వాళ్ళు మన సన్మాన గ్రహీతలు, పిల్లలు ఎంతగో ఇష్టపడే వాళ్ళు. మరి ఎప్పుడు వస్తారు ఈ సార్లను, ఎప్పుడు మనము గౌరవించుకుందాం సార్, ఎప్పుడు కార్యక్రమం చేసుకుందాం సార్ అని ఊరికే పిల్లలు మన గవర్నర్ సార్ని పదే పదే అడుగుతున్నారు.